లేకపోతే మాట వినరు మగ వ్యక్తులు ఇప్పుడు ఈ కాలంలో.
ఏమైనా పరిష్కారం ఉన్నా కూడా మిమ్మల్ని కొడుతున్నా కూడా చెప్పండి సార్కి ఇప్పుడు.
ఆ ఇప్పుడే ఇప్పుడే అవన్నీ ఉంటే సమస్యలు ఉంటే మా దృష్టికి తీసుకురండి. అన్ని సమస్యలకు తెలుసుకోవడానికి వచ్చినాం. ఇప్పుడు ఆ సమస్య కూడా మాకు చెప్తే కూడా తీరుస్తాం మీకు. కాబట్టి ఈ రోజు ఇక్కడికి రావడానికి ప్రధాన కారణం ఏంటంటే, ప్రతి నెల చివరి రోజున ఒక ఊరికి వెళ్ళి ఆ ఊర్లో వెనకబడినటువంటి ఒక ప్రాంతం, ఒక ఏరియాలోకి వెళ్ళి ఆ గ్రామ ఆ గ్రా ఆ ఏరియా ప్రజలతో మీటింగ్ ఏర్పాటు చేసుకొని వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలు తెలుసుకోవాలా. అదేవిధంగా వాళ్లకు సమాజంలో ఏ విధంగా అభివృద్ధి జరుగుతుంది, మనము ఏ విధంగా ఉండాలా, అదేవిధంగా ఇప్పుడున్నటువంటి చట్టాలు ఏ విధంగా ఉన్నాయి, ఏదైనా తప్పు చేస్తే ఏ విధంగా ఈ చట్టాలకి లోబడి శిక్షింపబడతారు, ఇట్లాంటి విషయాలన్నీ మీకు తెలియజేస్తే మీకు అవగాహన వస్తుంది. కొంతమంది గ్రామాలలో తెలియని ఆడవాళ్లకు ఏదైనా వాళ్ళ ఇంట్లో వాళ్ళ కానీ, భర్త కానీ, అత్తమామల వల్ల కానీ హరాస్మెంట్ ఉంటుంది. కానీ భరిద్దాం లేదు, చివరికి ఆత్మహత్య చేసుకునే స్టేజ్లోకి వెళ్ళిపోతారు అనమాట. కాబట్టి ఇప్పుడు అన్ని రకాలుగా సపోర్ట్ మేమున్నాం, పోలీసు ఉంది, రెవెన్యూ సార్ మేడం ఎంఆర్ఓ గారు ఉన్నారు, ఎంపీడీఓ, అన్ని రకాల ప్రభుత్వ రంగ సంస్థలో పనిచేసే ప్రతి అధికారి కూడా మీ సమస్యల్ని సమస్యలను తెలుసుకొని దానికి పరిష్కార మార్గాలు మీకు తెలియజేయడమే మా యొక్క విధి అన్నమాట, మా యొక్క పని. కాబట్టి ఎవరికైనా కానీ ఇంట్లో సమస్య కానీ, లేదా ఇంటి పక్కల మురికి నీటి కాలువల వల్ల కొంతమంది గొడవలు పడి వీళ్ళ కుటుంబం వీళ్ళ కుటుంబం వాళ్ళ బంధువులు వీళ్ళ బంధువులు అంతా ఒక వర్గాలుగా వివే వర్గాలుగా ఏర్పడి గొడవలు పడి కొడవేళ్లతోనూ కట్టెలతోనూ నరుక్కున్నటువంటి కేసులు చాలా మా దృష్టికి వస్తున్నాయి. కాలువ మురికి కాలువ నీళ్లు కదా, మేమెందుకు పోవాలో, చిన్న సమస్యకు పోలీస్ స్టేషన్ పోతే నవ్వుతారు అనే ఒక ఆలోచన ఉంటే మీరు తీసేసేయండి. మా దగ్గరికి వస్తే మీ సమస్యల్ని మేము సున్నితంగా పరిక పరిష్కరిస్తాం. నేను పోస్తున్నా సార్ నీళ్లు పైనుండి వస్తున్నాయని ఇంకో ఆమె ఉంటది, ఇంకో అతను అట్లనే అంటాడు. అందరినీ పిలిపించి చెప్తాం, మురికి నీరు సమస్య అయితేనేమి, వెయ్యి రూపాయలు ఇవ్వాల్సిన అప్పు సమస్య అయితేనేమి, ఏ సమస్యనైనా మా దృష్టికి తీసుకొస్తే మేము పోలీసులను పంపించి, లేదా అక్కడికే మీకు ఎవరైతే సమస్య తెచ్చారో వాళ్ళనే స్టేషన్కి పిలిపించి సమస్యను మేము పరిష్కరిస్తాం అన్నమాట. కాబట్టి ఏ సమస్య వచ్చినా మా దృష్టికి తీసుకురండి అని ఇవన్నీ చిన్న చిన్న ఎగ్జాంపుల్ మీకు చెప్పడం జరిగింది. ఇంకా ఇంట్లో ఇంతకుముందు చెప్పినట్లు అరా ఇంట్లో ఎవరైనా మీ భర్త కానీ అత్తామామలు కానీ ఎవరైనా సతాయిస్తుంటే మా దృష్టికి తీసుకురండి, వాళ్ళకు కూడా కౌన్సిలింగ్ ఇస్తాం. మా సమాజంలో ఇట్లా ఉన్నారు, మనం ఇట్లా ఉండాలా. ఇవన్నిటికీ కారణము ఆర్థిక సమస్యలే.
ఆర్థికంగా మీరు అభివృద్ధి చెందితే తప్ప ఇట్లా చిన్న చిన్న సమస్యలు పోకుండా ఉండవు. కాబట్టి మీరు మీ మిమ్మల్ని ఆర్థికంగా అంటే డబ్బు సంపాదించే విధంగా ఏ విధంగా మనం పని చేసుకోవాలా, ఏ విధంగా కష్టపెట్ట కష్టపెడాలి, మనం ఏ విధంగా డబ్బుని ఆదా చేసుకోవాలా, ఎంత ఖర్చు పెట్టుకుంటే ఎంత ఆదా ఉంటుంది అనేటువంటి లెక్కలు వేసుకుంటే తప్ప మీ కుటుంబం మీరు అభివృద్ధి చెందరు. ఎందుకంటే అనుభవంతో చెప్తున్నాము, గతం మేము కొన్ని చూస్తున్నాం కాబట్టి ఆ చూసిన అంశాలను కూడా దృష్టిలో పెట్టుకొని మీకు చెప్తున్నాం. ఇంకొకటి, మీ ఇంట్లో పిల్లల్ని, ఆడపిల్లల్ని చదివిస్తే మీకు ఎంత మేలో ఒకసారి చెప్తాను వినండి. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వ ప్రభుత్వాలు ఆడపిల్లలకి ముప్పై మూడు శాతం రిజర్వేషన్ కల్పించారు. అంటే నూరు వంద పో వంద ఉద్యోగాలు, ఎస్ఐ ఉద్యోగాలు రాష్ట్ర ప్రభుత్వం వదిలితే అందులో ముప్పై మూడు ఉద్యోగాలు ఓన్లీ ఆడపిల్లలకే. ఈ డెబ్బై ఏడు ఉద్యోగాల్లో కూడా ఆడపిల్లలు రావచ్చు, కానీ ఈ ముప్పై మూడు ఉద్యోగాల్లో మగవాళ్ళు పోవడానికి కుదరదు. అంటే మొత్తం ఆడపిల్లలే వంద ఉద్యోగాలు కొట్టడానికి అవకాశం ఉంది. కాబట్టి రిజర్వేషన్ ఆడపిల్లలకే ఆడపిల్లలకి మాత్రమే పోటీ. ఆడపిల్లలు మగపిల్లలతో చదివి వాళ్ళన్ని మార్కులు తెచ్చుకోవాలనే ఆలోచన కూడా లేకుండా రిజర్వేషన్ కల్పిస్తూ ఎంతో మంది ఆడపిల్లలు ఈరోజు ఎస్ఐలుగా విధులు నిర్వర్తిస్తున్నారు. మన జిల్లాకి రీసెంట్ గానే ప పదిహేడు మంది మన జిల్లాకి వస్తే ఎస్ఐలు, అందులో ఏడు మంది అమ్మాయిలే ఉన్నారు, పది మంది అబ్బాయిలు ఉన్నారు.
నువ్వు ఎక్కువ సంతోషపడుతున్నారు మానవాడు.
కాబట్టి అమ్మాయిల్ని చదివించుకోండి, రిజర్వేషన్ ఉంది, మంచిగా అభివృద్ధి జరుగుతుంది. అంతేగాని చిన్న పిల్లలకే మీరు పెళ్లిళ్ళు చేసి పంపిస్తున్నారు. అది ఏమవుతుంది, వాళ్ళకు ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయి, అత్తమామలతో ఏ విధంగా మెదల మెలగాలో తెలియదు, భర్తతో ఏ విధంగా మెలగాలో తెలియదు. అంటే తెలివి లేని, తెలివి మెచ్యూరిటీ రానటువంటి ఒక అమ్మాయిల్ని పదహారు సంవత్సరాలు పదిహేడు సంవత్సరాలు ఉన్నటువంటి అమ్మాయిని మీరు పెళ్లి చేసి చేదులుపుకుంటున్నారు తల్లిదండ్రులు. కానీ ఆ బిడ్డ మీ బిడ్డే అని మర్చిపోవద్దండి. రేపు పొద్దున పెళ్లి చేసి పంపించినా అక్కడ ఉన్నటువంటి కష్టాలు నష్టాలు ఏ విధంగా భరిస్తుంది, మన పాప నెగ్గక రాగలదా అనే ఆలోచనలు కూడా మీరు పెట్టుకోవాలా. ఊకే పెళ్లి చేసి ఏదోలే పెళ్లి చేసేస్తే అయిపోతుంది, ఉన్నంత మనకి బరువు అన్నటువంటి గ్రామాల్లో ప్రజలు ఆలోచిస్తున్నటువంటి విధానం, అవునా కదమ్మా? కాబట్టి పిల్లల్ని చదివించండి. అన్ని గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయి, గవర్నమెంట్ కాలేజీలు ఉన్నాయి, ఫ్రీ సీట్లు, హాస్టల్ ఫ్రీనే.
ఎంత మహా అంటే సంవత్సరానికి గవర్నమెంట్ హాస్టల్లో చదివిస్తే గానీ పదివేల రూపాయల కంటే ఎక్కువ కావట్లేదు. నేను కూడా గవర్నమెంట్ స్కూలు, గవర్నమెంట్ కాలేజీలోనే చదువుకొని వచ్చా. అంతా కూడా హాస్టల్ ఫీజు అప్పుడు మాకు ఐదు వేల రూపాయలు సంవత్సరానికి. కాబట్టి ఏం డబ్బుల గురించి మీరు ఎక్కడైనా పనికి వెళ్తే ఇప్పుడు ఐదు వందలు మూడు వందల రూపాయలు కష్టపడితే మీ బిడ్డ ఒక సంవత్సరం హాస్టల్లో ఉండి చదువుకోవడానికి సరిపడుతుంది. కాబట్టి చదువుకొని మీ పిల్లలందరినీ చదివించాలా ఖచ్చితంగా. ఎవరికి కూడా బాల్య వివాహాలు చేయకూడదు. ఇంట్లో ఏదైనా మీకు ఇబ్బందులు ఉంటే మా దృష్టికి తీసుకురండి. ఇప్పుడు ధైర్యంగా ఆడవాళ్ళందరూ స్టేషన్లకు వస్తున్నారు, అది చాలా సంతోషకరమైన విషయం. కాబట్టి మీరు కూడా ఎవ్వరు కూడా అవమానంగా ఫీల్ కావద్దండి. స్టేషన్కి వెళ్తారా ఏమన్నా, కొంతమంది వస్తుంటారు, మమ్మల్ని ఎప్పుడు లాగలే సార్ స్టేషన్కి, ఇప్పుడు లాగింది మా పరువు పోయింది అని అంట. పరువు పోయే ప్రభుత్వ కార్యాలయాలు ఎందుకు పెడతారు? కార్యాలయాలు పెట్టిందే, పోలీస్ స్టేషన్లు పెట్టిందే మీకోసం, మీ సమస్యలు తెలుసుకోవడానికి. కాబట్టి మీరెవరు కూడా అట్లా ఆలోచించొద్దండి. ఇంకొకటి, కొన్ని టౌన్లలో ఏం జరుగుతుందంటే మీలాంటి ఆడ ఆడవాళ్ళు ఏం నడుచుకుంటూ వెళ్తుంటారు. చాలా సినిమాల్లో కూడా వార్తల్లో కూడా మీరు చూస్తూ ఉంటారు. మెడలో ఉన్నటువంటి మంగళసూత్రం, బంగారు మంగళసూత్రాన్ని కానీ ఇంకోరి ఇంకేమైనా గోల్డ్ బంగారు వేసుకుంటే అవి లాక్కొని వెళ్తుంటారు. కాబట్టి మనం ఒంటరిగా వెళ్ళేటప్పుడు, నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు, రోడ్డు పక్కన వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా మీరు వ్యవహరించాల. ఇట్లా కొంగు కప్పుకోనో లేదా ఎట్లానో చెప్పాలా. అర్థమైందమ్మా? మీ యొక్క కష్టపడి సంపాదించుకున్న డబ్బుని ఇప్పుడు దొంగలు ఎత్తుకొని వెళ్తే మీరు ఎంత బాధపడ బాధపడతారో మాకు తెలుసు. కాబట్టి మీకు అలాంటి నష్టం జరగకూడదని మేము చెప్తున్నాం. కాబట్టి ఈ విషయాలు ఇక్కడ లేని వాళ్ళందరికీ కూడా చెప్పండి. ఇంకా ఇక్కడ ఉన్న ఉమెన్ ఎన్ఫోర్స్మెంట్ అందరికీ మీకే చెప్తే మాకేం లేదా సార్ అని వాళ్ళు అడుగుతారు. వాళ్ళకు ఉన్నాయి కొన్ని సమస్యలు.
ఏం లేదు సార్, వాళ్ళకే చెప్పండి సార్,
ఆడోళ్ళని మీరు గీన ఎక్కడైనా హింసించినట్టు తేలితే కొత్త చట్ట ప్రకారము జైలుకు పంపుతాము.
వాళ్ళే వస్తారు ముందు సార్ మీ దగ్గరికి.
ఆడోళ్ళని ఏం తిట్టడం కానీ కొట్టడం కానీ ఇంకోటి కానీ చేయకండి, ఓకేనా? ఇంకోటి, మీ పిల్లలు అబ్బాయిలు కానీ మీ ఇంట్లో భర్త కానీ మీ తండ్రి కానీ ఎవరైనా కూడా ఈ హైవే పై పైకి వెళ్తుంటారు బైకులు వేసుకొని, కొద్ది నిదానంగా పోయి రండి అమ్మా, ఏమి హెల్మెట్ పెట్టుకోండి అని చెప్పండి. మేము చలానాలు వేస్తాం, ఫైన్లు వేస్తాం. ఎందుకు హెల్మెట్ లేకపోతే ఫైన్లు వేస్తాం రెండు వందల రూపాయలు. ఎందుకు వేస్తున్నాం? అరే బాబు, ఎడన కింద పడినా చనిపోయే అవకాశం ఉంది, తలకి గాయం తగిలితే బతకడం చాలా కష్టం, శరీరంలో ఎక్కడ జరిగినా గాయమైనా బతకడానికి అవకాశం ఎక్కువ ఉంటది. కాబట్టి హెల్మెట్ పెట్టుకోండి బాబు అని మొత్తుకొని చెప్పి ఫైన్లు వేసినా కొంతమంది పెట్టుకోవట్లేదు. కాబట్టి మీ ప్రాణాలు మీ ఒక మూడు వందల రూపాయల హెల్మెట్ కాపాడుతుందని అంటే పెట్టుకోవడానికి బరువు. ఎప్పుడు మారుతారు తెలుసా? ఒక కుటుంబంలో ఒక మగ వ్యక్తి హెల్మెట్ లేకుండా ధరించి యాక్సిడెంట్ అయి చనిపోయినప్పుడు మాత్రమే ఆ కుటుంబంలో హెల్మెట్ యొక్క ప్రాముఖ్యత తెలుస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీ ఇప్పుడు సమాజంలో యాక్సిడెంట్ వల్ల చాలా మంది చనిపోతున్నారు. ఇంతకుముందు నక్సలైట్లు చంపడం కానీ, రౌడీలు నరుక్కోవడం కానీ ఇట్లాంటివి జరిగేటువంటి కాలంలో అవన్నీ ఇప్పుడు రూపుమాపి అవన్నీ లేవు. ఇప్పుడు యాక్సిడెంట్లో చనిపోతున్నారు. కాబట్టి యాక్సిడెంట్లో ఎవరు కూడా చనిపోకుండా, ఎవరు కూడా కింద పడి గాయాలు కానికుండా నిదానంగా హెల్మెట్ పెట్టుకొని వెళ్ళమని మీరు హెచ్చరించండి. మగవాళ్ళు కూడా మన ఫ్యామిలీ ఉంది ఇంట్లో అని ప్రతి క్షణం ఆలోచిస్తూ బండి నడపాల. అప్పుడే మనం నిదానంగా పోగలుగుతాం. మనం అనుకున్న ప్రదేశానికి వెళ్ళి మళ్ళీ తిరిగి క్షేమంగా ఇంటికి చేరుకోగలుగుతాం. కాబట్టి మేము చెప్పిన విషయాలు మరియు మీరు కూడా ఏవైనా ఇంకా ఇప్పటికి ఏమైనా సమస్యలు ఉంటే మేము మీకు సహకరిస్తామని తెలియజేస్తున్నాం. నాకు ఈ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.